హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్లో ఆంధ్రదేశంలో బ్రిటిష్ సామ్రాజ్య పాలన అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. ఇదే టాపిక్లో ఆల్రెడీ మనం ఒక వీడియో చేయడం జరిగినది. దానికి కంటిన్యూస్లో భాగంగా ముందుగా ముప్పై నాలుగో ప్రశ్న చూద్దాం. ఆంధ్రాలో మొదటి క్రైస్తవ మిషనరీ కడపలోని జమ్మలమడుగులో ఎప్పుడు స్థాపించారు? ఆంధ్రాలోని మొదటి క్రైస్తవ మిషనరీ కడపలోని జమ్మలమడుగులో ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో. మొదటి క్రైస్తవ మిషనరీ కడపలోని జమ్మలమడుగులో ఎప్పుడు స్థాపించారంటే పద్దెనిమిది వందల ఐదో సంవత్సరంలో. తర్వాతి ప్రశ్న, గోదావరి జిల్లాలో జిల్లాలలో డొక్కల కరువుగా పేరు పొందిన తీవ్రమైన కరువు ఎప్పుడు ఏర్పడినది? గోదావరి జిల్లాలలో డొక్కల కరువుగా పేరు పొందిన తీవ్రమైన కరువు ఎప్పుడు ఏర్పడినది? ఆన్సర్ పద్దెనిమిది వందల ముప్పై మూడో సంవత్సరంలో. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రంపా విప్లవమునకు కారణమైన చిగురు పన్ను దేనిపై విధించారు? చూడండి, అక్కడ హింసించని పడ్డది, ప్రింటింగ్ మిస్టేక్. రంపా విప్లవమునకు కారణమైన చిగురు పన్ను దేనిపై విధించారు? ఆన్సర్ కళ్ళు గీత కార్మికులపై విధించారు. నెక్స్ట్ ముప్పై ఏడో ప్రశ్న, కడప జిల్లా కలెక్టర్గా ఉండి ఆంధ్ర భాషపై అద్వితీయమైన పాండిత్యంను సంపాదించిన వ్యక్తి ఎవరు? కడప జిల్లా కలెక్టర్గా ఉండి ఆంధ్ర భాషపై అద్వితీయమైన పాండిత్యంను సంపాదించిన వ్యక్తి ఎవరు? Answer C P Brown. C P Brown. Next ముప్పై ఎనిమిదో ప్రశ్న, తెలుగు మరియు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మరియు తెలుగు నిఘంటువును రచించిన ఆంగ్లేయుడు ఎవరు? ముప్పై ఎనిమిదో ప్రశ్న చూడండి, తెలుగు మరియు ఇంగ్లీష్ ఇంగ్లీష్ మరియు తెలుగు నిఘంటువును రచించిన ఆంగ్లేయుడు ఎవరు? Answer C P Brown. Next ముప్పై తొమ్మిదో ప్రశ్న, రాయలసీమ ప్రజలతో తెలుగులో మాట్లాడి వారి కష్టాలను తీర్చడానికి పాటుపడిన ఒకే ఒక గవర్నర్ ఎవరు? రాయలసీమ ప్రజలతో తెలుగులో మాట్లాడి మరియు వారి కష్టాలను తీర్చడానికి పాటుపడిన ఒకే ఒక బ్రిటిష్ గవర్నర్ ఎవరు? Answer Thomas Munro. Already ఇందాక చెప్పాను, ఈయనే. ఆ ప్రాంతంలో కలరా వ్యాధి కలరా వ్యాధి సోకి చనిపోయిన బ్రిటిష్ వ్యక్తి ఎవరు అంటే, బ్రిటిష్ అధికారి ఎవరు అంటే థామస్ మన్రో. ఏ ప్రదేశంలో అంటే పత్తికొండ అనే ప్రదేశంలో.
చూడండి, భారత ఆంధ్రదేశంలో కలరా వ్యాధి సోకి చనిపోయిన బ్రిటిష్ అధికారి ఎవరు అంటే థామస్ మన్రో. ఎక్కడ ఈయన చనిపోవడం జరిగింది అంటే పత్తికొండ అనే ప్రదేశం వద్ద చనిపోవడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, నలభై ప్రశ్న, పర్లాకిమిడి జమీందారులోని సవర ప్రాంతంలో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన నాయకుడు ఎవరు? పర్లాకిమిడి జమీందారులు చూడండి, పర్లాకిమిడి జమీందారులోని సవర ప్రాంత చూడండి పర్లాకిమిడి జమీందారులోని సవర ప్రాంతంలో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన నాయకుడు ఎవరు? ఆన్సర్ దండసేనుడు, రాధాకృష్ణ దండసేనుడు. నెక్స్ట్ నలభై ఒకటో ప్రశ్న, బ్రిటిష్ వారిపై కడపలోని జిహాద్ను ప్రకటించిన వారు ఎవరు? ఆన్సర్ షేక్ పీర్ సాహెబ్. బ్రిటిష్ వారిపై కడపలోని జిహాద్ను ప్రకటించిన వ్యక్తి ఎవరు అంటే షేక్ పీర్ సాహెబ్. నెక్స్ట్ నలభై రెండో ప్రశ్న, గోదావరి జిల్లాలో జిల్లాలలో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు నాయకత్వం వహించినది ఎవరు? గోదావరి జిల్లాలలో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు నాయకత్వం వహించినది ఎవరు? ఆన్సర్ కోరుకొండ సుబ్బారెడ్డి. నెక్స్ట్ నలభై మూడో ప్రశ్న, ఈ కాలంలో విశాఖపట్నం విశాఖపట్నంకు ముస్లింలు ఏ పేరు పెట్టాలని భావించారు? విశాఖపట్నానికి ముస్లింలు ఏ పేరు పెట్టాలని భావించారు? మహమ్మద్ పట్టణం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటును సమర్థిస్తూ తెలుగులో కరపత్రాలు ఏ పట్టణంలో గోడలకు అంటించారు? పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో తిరుగుబాటును సమర్థిస్తూ తెలుగులో కరపత్రాలు ఏ పట్టణంలో గోడలకు అంటించారు? ఆన్సర్ విశాఖపట్నంలో. నెక్స్ట్ నలభై ఐదో ప్రశ్న, శ్రీకాకుళం ఏజెన్సీ ప్రాంతంలో దండసేనుని తిరుగుబాటు అణచివేసిన బ్రిటిష్ కెప్టెన్ ఎవరు? Captain Wilson. Important. Srikakulam agency ప్రాంతంలో రాధాకృష్ణ దండసేనుని తిరుగుబాటు అణచివేసిన బ్రిటిష్ కెప్టెన్ ఎవరు? Captain Wilson. Next తర్వాత ప్రశ్న నలభై ఆరో ప్రశ్న, ఆంధ్రదేశంలో డచ్ వారి ప్రధాన కేంద్రం ఏది? ఆంధ్రదేశంలో డచ్ వారి ప్రధాన కేంద్రం పులికాట్.
నెక్స్ట్ నలభై ఏడో ప్రశ్న, ఆంధ్రదేశానికి వచ్చిన తొలి ఆంగ్లేయ నౌక పేరేమిటి? ఆంధ్రదేశానికి వచ్చిన తొలి ఆంగ్లేయ నౌక పేరేమిటి? గ్లోబ్ నౌక. నెక్స్ట్ నలభై ఎనిమిదో ప్రశ్న, ఇంగ్లీష్ వారికి బంగారు ఫర్మానాను ఇచ్చినది ఎవరు? ఇంగ్లీష్ వారికి బంగారు ఫర్మానాను ఇచ్చినది ఎవరు? ఆన్సర్ అబ్దుల్లా కుతుబ్ షా. గోల్డెన్ ఫర్మానా అంటారు దీన్ని. నెక్స్ట్ నలభై తొమ్మిదో ప్రశ్న, మద్రాసులో ఇంగ్లీష్ వారు నిర్మించిన కోట పేరేమిటి? మద్రాసులో ఇంగ్లీష్ వారు నిర్మించిన నిర్మించిన కోట పేరు ఏమిటి అంటే సెయింట్ జార్జ్ కోట. అదే కలకత్తాలో అయితే ఫోర్ట్ విలియమ్స్, కోల్కతాలో అయితే ఫోర్ట్ విలియమ్స్. నెక్స్ట్ యాభైవ ప్రశ్న, ఫ్రెంచ్ కంపెనీని స్థాపించినది ఎవరు? ఫ్రెంచ్ కంపెనీని స్థాపించినది ఎవరు అంటే కోల్బర్ట్. నెక్స్ట్ యాభై ఒకటో ప్రశ్న, ఇండియాలో ఫ్రెంచ్ వారి ప్రధాన స్థావరం ఏది? ఇండియాలో ఫ్రెంచ్ వారి ప్రధాన స్థావరం ఏది? ఆన్సర్ పాండిచ్చేరి. నెక్స్ట్ యాభై రెండో ప్రశ్న, మొదటి ఆర్కాట్ యుద్ధానికి గల మరొక పేరేమిటి? యాభై రెండో ప్రశ్న, మొదటి ఆర్కాట్ యుద్ధానికి గల మరో పేరేమిటి? ఆన్సర్ సాంతోమ్ యుద్ధము. నెక్స్ట్ యాభై మూడో ప్రశ్న, మొదటి కర్ణాటక యుద్ధాన్ని ఎవరు మొదలుపెట్టారు? మొదటి కర్ణాటక యుద్ధాన్ని మొదలుపెట్టిన వారు ఎవరు? ఇంగ్లీష్ వారు. నెక్స్ట్ యాభై నాలుగో ప్రశ్న, నాజర్ జంగ్ను హత్య చేసినది ఎవరు? యాభై నాలుగో ప్రశ్న, నాజర్ జంగ్ను హత్య చేసినది ఎవరు? ఆన్సర్ హిమ్మత్ ఖాన్. నెక్స్ట్ యాభై ఐదో ప్రశ్న, మూడవ కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ గవర్నర్ ఎవరు? మూడవ కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ గవర్నర్ ఎవరు? Count de Lally. Answer Count de Lally. Next తర్వాత ప్రశ్న, చందుర్తి యుద్ధంలో ఇంగ్లీష్ వారికి సహాయపడిన ఆంధ్ర రాజు ఎవరు? చందుర్తి యుద్ధంలో ఇంగ్లీష్ వారికి సహాయపడిన ఆంధ్ర రాజు ఎవరు? ఆనంద గజపతి, ఆనంద గజపతి రాజు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న యాభై ఏడో ప్రశ్న, బ్రిటిష్ వారి కాలంలో రాయలసీమ పేరేమిటి? బ్రిటిష్ వారి కాలంలో రాయలసీమకు పేరేమిటి? ఆన్సర్ దత్త మండలాలు, సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అంటారు. నెక్స్ట్ యాభై ఎనిమిదో ప్రశ్న, గుంటూరు సర్కారు అసలు పేరేమిటి?
గుంటూరు సర్కార్ అసలు పేరేమిటి? ముర్తజానగర్ సర్కార్. ముర్తజా ముర్తజానగర్ సర్కార్. గుంటూరు సర్కార్ అసలు పేరు ఏమిటంటే ముర్తజానగర్ సర్కార్. నెక్స్ట్ యాభై తొమ్మిదో ప్రశ్న, బొబ్బిలి యుద్ధంలో మరణించిన రాజు ఎవరు? ఆన్సర్ పెదరంగారాయుడు. బొబ్బిలి యుద్ధంలో మరణించిన రాజు ఎవరు అంటే పెదరంగారాయుడు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న అరవై ప్రశ్న, ఇంగ్లీష్ వారికి ఆనంద గజపతికి ఎక్కడ జరిగి సంధి జరిగినది? అరవై ప్రశ్న చూడండి, ఇంగ్లీష్ వారికి ఆనంద గజపతికి ఎక్కడ సంధి జరిగినది? ఆన్సర్ కసింకోట అనే ప్రదేశం వద్ద. కసింకోట అనే ప్రదేశం వద్ద. నెక్స్ట్ అరవై ఒకటో ప్రశ్న, బొబ్బిలి యుద్ధం ఏ తేదీన జరిగినది? ఆన్సర్ పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై నాలుగున. చాలా ఇంపార్టెంట్ ఇది. బొబ్బిలి యుద్ధం ఏ తేదీన జరిగిందంటే పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై నాలుగు. అదే బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ కూడా పదిహేడు వందల యాభై ఏడో సంవత్సరంలోనే జరిగింది. అరవై నాలుగో సంవత్సరంలో బక్సార్ యుద్ధం జరిగినది. బొబ్బిలి యుద్ధం ఎప్పుడు జరిగిందంటే పదిహేడు వందల యాభై ఏడు జనవరి ఇరవై నాలుగు. ఇక్కడ తేదీ కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న చూడండి, అది కూడా చాలా ఇంపార్టెంట్. కసింకోట ఒప్పందం ఏ తేదీని జరిగినది? చూడండి, కసింకోట ఒప్పందం ఏ తేదీని జరిగినది? ఆన్సర్ పదిహేడు వందల యాభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకటి. ఇది చాలా ఇంపార్టెంట్. కసింకోట ఒప్పందం ఏ తేదీని జరిగిందంటే పదిహేడు వందల యాభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన జరిగినది. ఇంగ్లీష్ వారికి ఆనంద గజపతికి ఎక్కడ సంధి జరిగిందంటే కసింకోట. కసింకోట ఒప్పందం ఎప్పుడు జరిగిందంటే పదిహేడు వందల యాభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన. నెక్స్ట్ మూడవ కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ సేనాధిపతి ఎవరు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మూడవ కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ సేనాధిపతి ఎవరు అంటే కాన్ఫ్లాక్స్. మూడవ కర్ణాటక యుద్ధంలో ఫ్రెంచ్ సేనాధిపతి ఎవరంటే కాన్ఫ్లాక్స్. నెక్స్ట్ అరవై నాలుగో ప్రశ్న, రాయలసీమ జిల్లాలను ఇంగ్లీష్ వారు ఎవరి నుండి పొందారు? ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. చూడండి, రాయలసీమ జిల్లాలను ఇంగ్లీష్ వారు ఎవరి నుండి పొందారు? ఆన్సర్ నిజామత్ అలీ. రాయలసీమ జిల్లాలను ఇంగ్లీష్ వారు ఎవరి నుండి పొందారు అంటే Nizamat Ali. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all, thank you very much.